అయ్యో బాబోయ్, ఇలాంటి ఒక ఆచారం ఉంటుందని నాకు ఈ వీడియో చూసే వరకు అస్సలు తెలీదు. ఏంటో తెలియాలంటే వీడియో చివరి వరకు చూడండి. ఇండోనేషియాలోని ఒక ఫేమస్ తెగ అయిన Toraja తెగ గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నా. వీళ్ళు చాలా ఫేమస్ అంట. ఎందుకో తెలుసా? వీళ్ళు చనిపోయిన తర్వాత మృతదేహాలను పూడ్చిపెట్టరు లేదా కాలబెట్టరు. మరి ఏం చేస్తారు అంటే, ధనవంతులైతే వారు ఒక రూమ్ లాగా ఏర్పాటు చేసి వాటిని అయితే భద్రపరుస్తారంట. ఇక కొంచెం మిడిల్ క్లాస్ పేదవాళ్ళైతే కొండ గుహల్లో అట్లా స్టోర్ చేస్తారంట. ఈ మృతదేహాలని వాళ్ళకి ఇష్టమైనప్పుడు, అంటే వాళ్ళకి చూడాలనిపించినప్పుడు తీసి చూస్తారంట జాగ్రత్తగా. వీళ్ళు ఆ మృతదేహాలను చూడాలనుకున్నప్పుడు వాటిని తీసి జాగ్రత్తగా వాటికి మళ్ళీ కొత్త బట్టలు వేసి అట్లా వీళ్ళ కల్చర్ ఉంటుందంట. వీళ్ళు కనీసం ఏడవను కూడా ఏడవరంట. వాళ్ళు కూడా తమతోనే ఉన్నారు, వారికి మరణం లేదు అని ఫీల్ అవుతారంట. ఎంత డిఫరెంట్గా ఉంది కదా. నేనైతే ఈ విషయం తెలిసినాక చాలా షాక్ అయిపోయినా, ఇలా కూడా ఉంటుందా అని చెప్పేసి. మీరు ఎలా ఫీల్ అయ్యారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.